శ్రీ గురుభ్యోనమః. అహం KAMALANANDANADHA. శ్రీక్రమం. శ్రీక్రమం అంటే చాలామంది శ్రీం బీజం ధనానికి సంబంధించింది కదా. ఒకవేళ ఈ క్రమం కూడా మనల్ని ఆర్థికంగా వృద్ధి చేసేటువంటి మార్గం ఏమో అనుకుంటారు. శ్రీ అనేటువంటి బీజానికి, శ్రీ అనే పదానికి చాలా అర్థాలు ఉన్నాయి. సౌభాగ్యము, స్థితి మరియు శాక్తేయ క్రమంలో విద్యలన్నిటికీ కూడా అధిపతి అయినటువంటి లలితా మహాత్రిపుర సుందరిని ఉద్దేశిస్తుంది. అంటే శ్రీక్రమము అనేది శాక్తేయ మార్గానికి సంబంధించి అమ్మవారి ఆరాధనలో అత్యంత ఉత్కృష్టమైనది, అత్యంత శక్తివంతమైనటువంటి లలితా మహాత్రిపుర సుందరిని శోధించేటువంటి, అంటే తత్వశోధన చేసేటువంటి మార్గంగా మాత్రమే ప్రబోధించబడింది. ధార్మికమైనటువంటి భుక్తి ముక్తిని ప్రసాదించేటువంటి మార్గంగా శ్రీక్రమాన్ని అభివర్ణించారు. శ్రీక్రమంలో ప్రధానంగా రెండే మార్గాలు చెప్పబడ్డాయి. ఈ మార్గాలు దక్షిణాచారం మరియు వామాచారం. మనం పుట్టి పెరిగిన వాతావరణం ఏదైతే ఉందో దానిని బట్టి మనకి కొన్ని లక్షణాలు అబ్బుతూ ఉంటాయి. ఇవి ఆహారపరమైనవి కావచ్చు, ఆలోచన పరమైనవి కావచ్చు. ఇవి ఏవైతే మనం అభ్యసించేటువంటి ఉన్నాయో, మనం ఎదిగినటువంటి వాతావరణంలో మనల్ని ప్రభావితం గావించేటువంటి ఆచారాలు, అలవాట్లు ఏవైతే ఉన్నాయో ఆ సంప్రదాయ అనుసారంగా మనం ఎవరినైతే గురువుల్ని ఆశ్రయిస్తామో వారు మన పద్ధతిని అనుసరించి, మన పద్ధతిని చూస్తూ మనకి ఏ రకమైనటువంటి మార్గాన్ని ప్రబోధించాలి అనేటువంటి నిర్ణయాన్ని తీసుకుంటారు. ఇందులో మూడోది సమయాచారంగా చెప్తారు. మనం ఏ ఆచారం చెప్పుకున్నా మనం ఆ క్రమం ఆచరించేటువంటి సందర్భంలో మనం ఎంచుకునేటువంటి వెసులుబాటును సమయాచారం ఇస్తుంది. దక్షిణాచారం చేసేటువంటి వ్యక్తి ఎప్పుడు దక్షిణాచారమే ఆచరించాలి. వామాచారం చేసేటువంటి వ్యక్తి సందర్భానుసారంగా దక్షిణాచారం ఆచరించాల్సి వస్తే కనుక దానినే సమయాచారం అని చెప్తారు. శుభమస్తు.